SR7TV news కి స్వాగతం. నా పేరు స్వాతి. నిషేధిత మావోయిస్టు పార్టీ మిలీషియా సభ్యులు అరెస్ట్ చేసిన అంకిత్ కుమార్ సంఖ్వార్ మరియు చర్ల మండల పోలీస్ అధికారులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో చింతగుప్ప మరియు బోదనెల్లి అటవీ ప్రాంతంలో జామాయిల్ తోట దగ్గరలో ఒక డీసీఎం వాహనం మరియు 2 ట్రాక్టర్లు, 2 పడవలతో కొందరు వ్యక్తులు అనుమానాస్పదంగా పోలీస్ వారిని చూసి పారిపోతుండగా వారిలో నలుగురిని పట్టుకుని విచారించగా మావోయిస్టులకు మందుగుండు సామగ్రి సరఫరా చేస్తున్నట్లు ఒప్పుకోవడంతో అరెస్ట్ చేసి వారి వద్దనున్న వాహనాలను సీజ్ చేశారు. Podium Sammaiah son of Pentaiah, Poonam Rupesh son of Krishna, Gattupalli Ramesh son of Sammaiah, Modam Srinu son of కన్నాలను militia సభ్యులుగా గుర్తించారు. ఈ కార్యక్రమంలో భద్రాచలం ఏఎస్పీ అంకిత్ కుమార్ సంక్వార్, చర్ల మండల CI Rajuvarma, SI Narsireddy, CRPF సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. Reporting SR7TV news reporter Tursa Chanti.
Area దగ్గర యాక్చువల్లీ అక్కడ ఏరియా డామినేషన్ చేస్తున్నప్పుడు four people, Naxal people పట్టుబడ్డారు అక్కడి నుంచి. సో పేరు A1 accused podium Sammaiah, అతను జర్రాపల్లి విలేజ్ నుంచి, Bijapur district, Chhattisgarh. Second accused Gattupalli Ramesh, అతను కూడా యాక్చువల్లీ జారాపల్లి విలేజ్ నుంచి. అండ్ ఈ ఇద్దరు జారాపల్లి విలేజ్ కమిటీ మెంబర్ ఉన్నారు. And accused number 3 Punyam Rupesh, అతను Nimmalgudem village, Sukma district. And Vedama Srinu, Nimmalgudem village, Sukma district, Chhattisgarh. So ఈ ఇద్దరు నిమ్మల్గూడెం విలేజ్ కమిటీ మెంబర్ ఉన్నారు. And seize material 2 tractors, 2 boats, 1 DCM, 2 motorcycle and 2 bundles of Cordex wire.
What DCM?
ఇప్పుడు రిమాండ్ ఉంటుంది. నిన్న.